హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే నాకు మరొక ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే ఈ మూడు ప్యాకెట్లు మా ఇంటి దగ్గర ఒక కిరాణా షాపులో అయితే ఇవ్వటానికి వెళ్ళాను. ఇవి ఈ మూడు అయితే కావాలని అడిగారు, అందుకని ఇవి అయితే ఇచ్చేసి వస్తాను. ఇవే చూపిస్తున్నాను. రోజు అయితే పెద్దగా ఆర్డర్స్ ఏమి ఉండవండి. రెండు మూడు వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఒక నాలుగు అలా అయితే ఇచ్చేసి వస్తాను. మరీ అసలేమీ లేకుండా ఏమీ ఉండదు. అలా అని పెద్ద ఆర్డర్స్ అయితే ఇప్పుడైతే ఏమీ లేవు. మామూలుగా చిన్న చిన్నవే చిన్న షాపులో, కిరాణా షాపుల్లో మామూలుగా ఇప్పుడు మా మా ఇళ్ళ పక్కన ఉండే చిన్న షాపుల్లో అయితే ఇచ్చి వస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేనైతే ఇంకా తెనాలి ఇంకా ఇలానే ఉంటే కొంచెం సేల్స్ అనేది నాకు కూడా అట్టలు అవి చేసుకోవడానికి ఉండట్లేదు అని చెప్పేసి నేనైతే తెనాలిలో షాపులు అయితే కొన్ని అడిగి వచ్చానండి. మేము సరుకులు తీసుకునే కొట్టు ఒకటి ఆయనతో మాట్లాడాను. ఫోన్లో మాట్లాడితే తీసుకురమ్మా మీ శాంపిల్స్ అని అన్నారు. అందుకని వెళ్ళి వెళ్ళి కనిపించి వచ్చానన్నమాట. నా దగ్గర ఉన్న శాంపిల్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి చూపించి వచ్చాను. విజిటింగ్ కార్డు అయితే ఇచ్చారండి. ఇన్ని కావాలని ఏమీ అయితే చెప్పలేదు, విజిటింగ్ కార్డు ఇచ్చారు. అలానే మార్కెట్ కొట్టులో కూడా అడిగొచ్చాను, వాళ్ళు కూడా అంతేనండి, ఫోన్ నెంబర్ ఇచ్చారు. ప్రస్తుతానికి అందరి దగ్గర ఉంటాయి కదండి, వెళ్ళిన మనకైతే ఏమీ చెప్పరనమాట. మనమైతే ధైర్యం చేసి ముందు వెళ్ళి మనం కూడా వెళ్ళి అడగాలి. మా దగ్గర ఉన్నారు ఆల్రెడీ చేసేవాళ్ళు ఉన్నారని నాకు కూడా చాలామంది అయితే చెప్పారు. అలా అని వదిలేయకూడదు కదా, మనమైనా సరే అంతే అండి. మన దగ్గరికి ఎవరైనా వచ్చి కొత్త వాళ్ళు ఏదైనా వర్క్ ఉంది చూడండి అంటే మనం కూడా అదే చెప్తాము. వెంటనే చూసేసి ఇన్ని అని మనం కూడా ఇవ్వమన్నమాట. అలానే వాళ్ళైనా అంతే, ఎప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు వేయించుకుంటారు కాబట్టి మనం అడిగినా కూడా మనకి వెంటనే ఇవ్వరు. మనవి కూడా చూసి మెయిన్ ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ ఉన్న వస్తువులే తెచ్చుకోండి. అలానే కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువగా వాళ్ళ మీద మనం కొంచెం ఎక్కువ ఇస్తేనే మన దగ్గర తీసుకోవటానికి ఒక ఒక అవకాశం అనేది మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. ఈరోజైతే తాలింపు చేస్తున్నానండి, ఆర్డర్ వచ్చింది నాకు. అదే ఇప్పుడు ఎలా వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తెనాలి వెళ్ళి షాపుల్లో చాలా చాలా అయితే షాపుల్లో నేనైతే అడిగి వచ్చాను. దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది షాపుల దాకా అడిగితేను ఒక ముగ్గురు అయితే ఫోన్ నెంబర్స్ ఇచ్చారండి. మాకు అవసరమైతే తీసుకుంటాము అని ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. ఇంకా వాళ్ళల్లో ఒకళ్ళకైతే ఈరోజు మార్కెట్లో ఉన్న ఆయనకి ఒక ఆయనకైతే ఫోన్ చేసి అడిగాను, ఏమైనా కావాలా సార్ అని అడిగితే ఆయనైతే చెప్పారండి ఆర్డరు తాలింపు, జీలకర్ర, అని అలాగే ఇలాచి, ఈ మూడు కూడా చేయమని చెప్పారండి. అందుకనే ఈరోజైతే ఇంకా నెక్స్ట్ డే రేపు వెళ్ళి ఇచ్చేసి వస్తాను. అందుకని ఈరోజైతే చేస్తున్నాను. తాలింపు నా దగ్గర ఉన్నవి రెడ్ కలర్లో ఉన్నాయండి ఆవాలు. అలా అని బాగా చిన్న సైజ్ ఏం కాదనమాట, బాగానే ఉన్నాయి, పెద్ద సైజే తెచ్చుకున్నాను. విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అవి తెచ్చుకుంటే అవి శాంపిల్స్ నేను వెళ్ళి ప్యాకెట్స్ చూపించినప్పుడు వాళ్ళు ఈ ఆవాలైతే మాకు పోవండి అని చెప్పారు. అందుకోసం మళ్ళీ ఇవన్నీ తెప్పించుకున్నాను. అర కేజీ ఆవాలు, అర కేజీ పచ్చి పప్పు అంటే పచ్చిశనగపప్పు, అలానే సాయిపప్పు ఒక పావు కిలో, ఈ మూడు కూడా కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు నేను క్వాంటిటీ తాలింపు చేయటానికి కేజీ బావు అయినాయి అనమాట మూడు. అలానే నేను వాళ్ళ దగ్గర చూసినప్పుడు ఎండుమిర్చి కూడా ఉన్నాయండి వాళ్ళ ప్యాకెట్లో, చిన్న చిన్న ముక్కలు చేసి ఉన్నాయి. అలా చూసి వచ్చాను కాబట్టి సేమ్ అలానే ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఒక మిర్చి ముక్క వచ్చేటట్టుగా ఒక రెండు స్పూన్లు, ఒక్కొక్క ప్యాకెట్లో రెండు రెండు స్పూన్లు తాలింపు, ఒక చిన్న ఎండుమిరపకాయ ముక్క వేస్తున్నానండి. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ నేనైతే ఇప్పుడు చేస్తుంది. అలానే ఐదు ఐదు అట్టలు చెప్పారు నాకు చేయమని తాలింపు గింజలు, అవే చేస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఎలా వేయాలి, ఎలా చేసుకోవాలి అనేది అయితే మీకు క్లారిటీగానే అర్థమైందని అనుకుంటున్నాను. ఇలానే చేసుకోవాలి. మనకి కొంచెం ఇలా తక్కువ రేట్లో ఉన్నాయే మనకు ఒక రూపాయి మిగలటానికి అవకాశం ఉండిద్దండి. సబ్జా అంటే, కిస్మిస్ అంటే, తాలింపు, మిరియాలు ఇలాంటివి చేసుకోవచ్చండి. సోడా ఉప్పు కూడా చాలామంది చేసుకుంటున్నారు, అందులో బాగా మిగులుతాయి. నేనైతే ఇంతవరకు సోడా అలాంటివి ఏమీ తెచ్చుకోలేదు. నా దగ్గర ఉన్న ఐటెం అయితే లెవెన్ ఐటమ్స్ ఉన్నాయండి, ఇవే చేస్తున్నాను నేను. ఇప్పుడైతే ఇంకా అన్ని ప్యాకెట్స్కి వేసేసి రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అన్నిటికీ సీలింగ్ అయితే చేయాలి. ఆల్రెడీ ఇలాచీ నేను వేసేసాను, కాల్చేసి పెట్టేసుకున్నాను. మీకు ఇప్పుడు తాలింపు దగ్గర నుంచి అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట. నేనైతే మెయిన్ ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా మెయిన్ నేను నాకు లక్ కలిసి వస్తుందని మీరైతే అనుకోవద్దండి. నేను నాకు నా కష్టాన్నే నేను నమ్ముకొని వెళ్ళి అడుగుతున్నాను అనమాట ధైర్యంగా చేసి. సెంటర్లో అడిగినప్పుడు ఎంత భయం భయంగా వెళ్ళి అడిగాను, ఏమనుకుంటారు అని, సేమ్ అలానే నాకు తెనాలి షాపులకి వెళ్ళి అడిగినప్పుడు కూడా సేమ్ అంతే భయంగా అలానే ఉంది. కానీ భయపడితే వర్క్ అనేది రాదు మనకి. కాబట్టి నేను ధైర్యంగా వెళ్ళి వెళ్ళి అడిగి వచ్చానన్నమాట. ఏ షాపు వాళ్ళు నాకు ఎవ్వరూ తెలియదండి.
అందరూ కొత్త వాళ్ళే అనమాట. వాళ్ళనే వెళ్ళి అడిగాను. మేము సరుకులు తెచ్చుకొని షాప్ ఒక ఆయన మటుకి ఫోన్లో కొంచెం మాట్లాడాను అంతే అనమాట. ఆయన అయితే విజిటింగ్ కార్డు ఇచ్చారు. రేపైతే ఫోన్ చేసి అడుగుదాం అనుకుంటున్నా. అసలు ఏం ఏమన్నా ఇస్తారో లేదో కూడా తెలియదు అనమాట. చూడాలి. ఈ షాపు ఆయన మటుకి నాకు ఆర్డర్ ఇచ్చారు, అందుకని చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అయితే ఇలా సీలింగ్ చేసుకోవాలండి. కష్టపడండి, కష్టపడితేనే ఫలితం ఉండిద్ది.
గెలవబోయేది మీరే అంటున్నారు, అలాంటప్పుడు నేను ఎందుకు ఓడిపోవాలి?
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేటు అడుగుతూ ఉంటారండి. మన రేటు మనం చెప్పాలి, వాళ్ళ రేటు కూడా వినాలి. వాళ్ళు అసలు ఏం చెప్తున్నారు అనేది కూడా మనం చూసి ఆలోచించుకొని మనకి గిట్టుబాటు అయ్యిద్దా లేదా అనేది చూసుకొని వాళ్ళకి ఇచ్చుకోవాలండి. ఇలాచీలో అసలు ఏమీ మిగలవు, మనకి రేట్ ఎక్కువగా ఉంది ఇలాచీ వచ్చేసి. నేను తెచ్చుకుందే మూడు వేల రెండు వందలు అండి. చాలా చిన్నవిగా ఉన్నాయి. అందులో కూడా గ్రేడింగ్ చేసేసి ఆ వేస్ట్ ఇవన్నీ తీసేసి చేసిస్తున్నాను. అలా చిన్నవిగా ఉన్నాయి కాబట్టి ఐదు రూపాయల ప్యాకెట్స్లో ఫైవ్ అయితే వేసి ఇస్తున్నానండి. మామూలుగా అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎం అని కూడా ఉంటాయంట, వాటిలో సైజ్ అయితే ఉంటాయంట. వా అవి ఉంటే అసలు ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అనేది ఇలాచీ అయితే మా ఏరియాలో అయితే రా ఏమీ ఉండట్లేదు. టెన్ రూపీస్ ప్యాకెట్సే చేస్తున్నారు అందరూ. అందులో అయితే సెవెన్ పీసెస్ వేస్తున్నారండి ఇలాచీ. నేనైతే చూశాను, సెంటర్లో కొట్లు కానీ మా నాన్న వాళ్ళ కొట్లు కానీ చూశాను కదా, సెవెన్ పీసెస్ ఉంటున్నాయి, టెన్ రూపీస్ ప్యాకెట్సే చేస్తున్నారు. ఫైవ్ రూపీస్ అసలు ఇప్పుడేంటి ఎప్పటి నుంచో చేయట్లేదు. ఇంకా నేను క్వాలిటీ ఏంటంటే కొంచెం చిన్న సైజు తెలియక తెచ్చుకున్నాను కాబట్టి అవన్నీ ఇప్పుడు నేను చేసి ఇచ్చేయాలి, అవన్నీ ఆపుకోకూడదు కాబట్టి నా దగ్గర ఉన్నాయి మొత్తం అవజేసుకోవాలి కాబట్టి ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ కూడా చేసే చేసైతే తీసుకువెళ్ళి ఇస్తున్నానండి. ప్యాకెట్కి వచ్చి ఫైవ్ వేస్తున్నాను అనమాట. ఇలాచి కొంచెం చిన్న సైజు కాబట్టే చేస్తున్నాను. మామూలుగా అయితే ఫోర్ అలా వేసుకోండి, మీకున్న సైజుని బట్టి మీకున్న రేటుని బట్టి చేసుకోండి. నాకు కూడా బల్క్ ఆర్డర్ అనేది ఒకటి అడుగుతున్నారు, కాకపోతే అమౌంట్ అది కొంచెం తక్కువ అవుతుందేమో, చేస్తే నాకే లాభం ఉండకుండా చేసిన ఉపయోగం ఉండదని చెప్పేసి నేనైతే చేయటానికి కొంచెం ఆలోచించుకొని చెప్తాను అన్నానండి.
ఈ రోజుల్లో చదువు అంటే చదువు
ఇలాచీ అయితే బల్క్ ఆర్డర్ అయితే ఒకటి వచ్చింది, నాకు గిట్టుబాటు అయిద్దో లేదో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను.
నర్సరీల నుండి చూసుకుంటే ఏ చదువైనా సరే లక్షలు పోసి కొనాల్సి వస్తుంది. నిజంగానే చదువు అనేది అమ్మకపు వస్తువు అయింది.
చూస్తానండి, రేపు వెళ్ళి ఇలాచీ రేట్ అది కనుక్కొని అది కూడా తెచ్చుకొని అవుద్దా లేదా అనేది చూస్తాను.
కష్టపడి చదవకుండా కూడా పాస్ చేసే స్కూల్స్ చాలా వచ్చేసాయి. అది కూడా వద్దనుకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎటువంటి సర్టిఫికేట్ అయినా, అంటే ఎటువంటి డిగ్రీ సర్టిఫికేట్ అవసరం లేకుండా కొనుక్కునే సౌకర్యాలు ఈ రోజుల్లో ఎన్నో ఉన్నాయి.
ఈరోజైతే ఐదు అట్టలు ఇలాచీ అట్టలు, ఐదేమో తాలింపు అట్టలు, ఐదేమో జీలకర్ర అట్టలు, మొత్తం కూడా పదిహేను చేయమని నాకైతే ఆర్డర్ వచ్చిందండి.
కాబట్టి గురువు గారు చెప్పినట్టు సరస్వతీదేవిని అమ్మేవాళ్ళు.
ఇది ఈ రోజుకి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.